Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one eighty three square yards north face house అండి. మనకి ఈ హౌస్ వచ్చేసి నా రాంపల్లి హైదరాబాద్లో లొకేట్ అయింది. మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర ఉంటుందండి. సో మనకు థర్టీ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ ఉన్నదండి. మనకు అలాగే ఇంటి ముందున్న రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుందండి. సో మీకు చూడొచ్చు, మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇచ్చున్నారు. మొత్తం కూడా స్టెప్స్ కానివ్వండి, ఫ్లోరింగ్ అండి, పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తోనే ఇవ్వడం జరిగింది. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. సో మంచి సెట్ బ్యాక్ ఏరియాస్ ఇచ్చారండి. అలాగే బోరు సంపు ఉన్నది. బోర్ అయితే మనకు త్రీ ఫిఫ్టీ ఫీ ఫీట్ల బోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు మీరు, బిల్డింగ్ హైట్ కూడా చాలా బాగా ఇచ్చారండి. సో ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ ల్యాక్స్గా చెప్తున్నారండి. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనం సిట్టింగ్లో ఇంకా కూడా తగ్గిస్తారు. సో మీకు ఇది హాల్ అండి. ఇక్కడ హాల్ సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. మనకు హాల్లో వచ్చేసి ఫ్లోరింగ్ అంతా కూడా వెట్టిఫై టైల్స్ ఇచ్చారండి. అలాగే చూడొచ్చు, మీకు హాల్ సైజ్ కూడా చాలా బాగా వచ్చింది, మంచి స్పేసెస్గా వచ్చిందండి. అలాగే మనకు ఈస్ట్కి ఒక డోర్ కూడా ఇచ్చున్నారు. మనకు అలాగే విండోస్కి వచ్చిన తర్వాత యూపీవీసీ విండోస్ ఇస్తున్నారండి, గ్రిల్ కూడా ఇచ్చున్నారు. సో మీరు చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ డిజైనింగ్ ఇచ్చారు. సో హాల్ సైజ్ అయితే చాలా డీసెంట్గా వచ్చిందండి. ఇది త్రీ బిహెచ్కే హౌస్ అండి. సో మనకు త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి, త్రీ బాత్రూమ్స్ ఉంటాయండి. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ పూజా రూమ్ వస్తుందండి. అలాగే పక్కన వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ కూడా చూడొచ్చు మీరు, చాలా సఫిషియెంట్గా వచ్చింది. మనకు డైనింగ్ ఏరియా కూడా ఇంక్లూడింగ్ దీంట్లోనే ఇచ్చారండి. చాలా నీట్గా వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి మనకు అవుట్ సైడ్ డోర్ కూడా ఇచ్చున్నారండి. సో మీకు చూడొచ్చు, కంప్లీట్గా హాల్ సైజెస్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. సెల్ఫ్లో అవన్నీ చూడొచ్చు మీరు. సో ఇక్కడ వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. డ్రెస్సింగ్ ఏరియా వస్తుంది, అలాగే అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. సైజ్ కూడా చూడొచ్చు, చాలా మంచి సైజ్ ఇచ్చారు. సో అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ టూ బెడ్రూమ్స్ వచ్చినాయండి. సో ఎవరైనా త్రీ బెడ్రూమ్ హౌస్ చూస్తుంటే మాత్రం ఈ హౌస్ చూడొచ్చు, చాలా మంచి స్పేసియస్గా వచ్చిందండి. అన్ని బెడ్రూమ్స్ కూడా చాలా కంఫర్టబుల్గా వచ్చినాయి.
సో ఇది వచ్చేసి మనకు దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో బాత్రూమ్స్ కూడా మంచి స్పేసెస్గానే వచ్చినాయండి. సో అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు ఇంకొక బాత్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూడండి, మీకు అన్నీ కూడా సెల్ఫ్లు అవన్నీ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రాపర్టీ గురించి మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే మన ఛానల్ విజిట్ చేయండి, అందులో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా హౌసెస్ అన్ని సైజు హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. అవన్నీ కూడా చెక్ చేసి నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. Thank you. రాంపల్లిలో మీకు ఎటువంటి రిక్వైర్మెంట్ కూడా మమ్మల్ని కామెంట్లో కామెంట్ చేయండి. నేను ఆ ప్రాపర్టీస్ని మీకు తీసుకురావడానికి జరుగుతుంది. Thank you అండి. Thank you so much.